Hi friends, welcome to Home Built With Love by Lakshmi. ఇలా వ్లాగ్ స్టార్ట్ చేయండి అని చాలామంది అడుగుతా ఉన్నారు. సో ఈరోజు అలాగేనే వ్లాగ్ స్టార్ట్ చేశాను. ఈరోజు వీడియో ఏంటంటే అమావాస్య పూజ ఎలా చేయాలి. చాలామందికి కొన్ని తెలియకోనో తెలిసో కొన్ని తప్పులు చేస్తారండి. అలాంటి తప్పులు చేయకుండా ఎలా మనము అమావాస్యలో ఇలా పూజ చేసుకోవాలి అనేది ఇవాళ రోజు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. నా తెలుగు అట్లా ఇట్లా ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూడండి, సరేనా? సో ఇవాళ వండర్ఫుల్ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో రండి, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సపోర్ట్ చేయండి బెంగళూరు అమ్మాయికి. So thank you. ఇప్పుడు వెళ్ళి పొద్దున్నుంచి నేను ఆల్రెడీ పూజ అంతా అయిపోయింది, అలా కూర్చున్నాను. సరే, చాలామంది అడుగుతున్నారు కదా, అక్క మీరు ఫేస్ పెట్టి వీడియో చేయండి అని, అందుకే ఈరోజు ఫేస్ పెట్టి వీడియోస్ చేస్తున్నాను. సో ఫస్ట్కి మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఏమేం జరిగింది, పూజ ఎలా చేశాను అన్నీ కూడా రికార్డ్ చేసినాను. సో వెళ్ళి ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. సో దయచేసి ఎక్కడ స్కిప్ చేయకండి, చూడండి, డెఫినెట్లీ మీకు నచ్చుతుంది, ఓకేనా? చూడండి, ఇప్పుడు పొద్దునే అయింది. వాకలి పైన ఎవడో రాసి ఉంటాను కదా, అదంతా అయిపోతే కడిగినాను. అమాస్ కదా, పసుపు కుంకుమ పెట్టి దశ చూడండి, ఇదంతా కడిగినాను ఇట్లంతా. మా నా కొడుకు స్కూల్కి పోయే ముందరే కడిగేసి, రే లేట్ అయిపోయా, 7 గంటలు అయిపోయా. భోజనం తింటా ఉన్నాడు పాపం బిడ్డ. చూడండి ఇప్పుడు ఇంకా దీనికి వాడిని పంపించి ఆమె పసుపు కుంకుమ పెట్టి రెడీ చేయాలా. చూపిస్తాను ఇప్పుడు అంతా ఎట్లుంటుందని. దయచేసి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు స్నాక్స్కి రెడీ చేస్తా ఉన్నాను నా కొడుక్కి. మా అబ్బాయి కొడుకు అనకూడదంట. ఏం తెలుసా, మీరంతా అది ఇది వేసి పంపిస్తారు. మా ఇంట్లో చూడండి, మేము ఫ్రూట్స్లు ఇచ్చి పంపిస్తాం బిడ్డలకి. మీరు అట్లే నేర్చుకోండా ఏంద్రీ.
సాப்பிட.
ఇది నాన్నగా.
ಬೇಡ ಬೇಡ, ಸಾಕು.
అది ఇది నాన్నగా. తోర్సు. ఈ పొద్దు నాష్టకి అనేసి పులియోగరే చేసింటిని. పూజ చేయాలి కదా ఫ్రెండ్స్, జల్దీ అయ్యేది పులియోగరేనే. బాక్స్ కడతా ఉన్నాను, చూస్తా ఉండండి పొద్దంతా ఎట్లుంటుంది అని. యా పోనీ ఎక్కడ పోతేలునో ఈ టీ మాత్రం ఉండాలప్ప. అట్లా టీ ఉండే ఉండాల పొద్దున్నే అయితే. మీకు ఇట్లనా టీ పిచ్చే? సో టీ తాగింది అయిన మిటికి ఇంకా ఇండ్లు ఊడ్చేది, ఇండ్లు కడిగేది అవంతా వేస్తే ఇంకా పెద్ద వీడియో అయిపోతుంది. సో అది వేస్తా లేదు. నేను ఎట్లా దేవుని సామాన్లు కడుగుతాను ఎలా అంటే, రీసెంట్గా నేను వ్లాగింగ్ స్టార్ట్ చేసిండే దాని నుంచి తెలుగులో చాలామంది మీ దేవుని సామాన్లు ఎట్లా క్లీన్ చేస్తారు అంటారు, అడుగుతూ ఉంటారు కదా. సో ఏం లేదండి, మన దేవుళ్ళ పాత్రలు ఏమి ఉంటాయి కదా, దానికి కొంచెమే కొంచెము చింతకాయ చూసా నేను నీళ్ళ నానేసేల్దో అట్లే ఉజ్జుకుంటాను. కొందరు ఏం చేస్తారంటే నీళ్ళ నానేసేసి చాలా నీళ్ళు చేసుకుంటారు చింతకాయ నీళ్ళు. సో దాంట్లోనే ములుగుసేసి ఇట్లా నానేసేసి ఆమిడి కడుగుతారు. కానీ నేను అట్లా కాదు, చింతకాయని అట్లనే రవంచి త్యామ్ చేసుకొని ఫస్ట్కి చింతకాయల దేవుని సామాన్లు అంతా కడుక్కొనిస్తాను, ఇత్తడి సామాన్లు. ఆయిన్ మీటికి రవంచే రవంచి సబీనా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇట్లనే యూస్ చేయొచ్చు, లేదంటే నిమ్మకాయ పసుపు అది కూడా వేసి మీరు కడుక్కోవచ్చు. కానీ నేను ఇదేలాగానే కడుగుతాను. సో దానికనేసి నాకు ఇదే ఈజీ అనిపిస్తుంది. సో మీరేమి కడిగేటప్పుడు యూస్ చేస్తారు కదా, ఆ ఒక్క స్క్రబ్ అది కొత్తది ఉండాలా. నేను ఎవడు అంతే దేవుని సామాన్లు కడిగితే మళ్ళీ తిరగా దాన్ని దేవుని సామాన్లు కడిగేకి వేసుకొని వెళ్దు. ఎవడో మనము 15 నాళ్ళకి ఒక తమాస్కి పుణ్యంకంతూ దేవుని సామాన్లు కడుగుతూ ఉంటాము, అవుడు ఇట్లా ఒక కొత్తది వేసుకొని కడుక్కుంటాను. సో దేవుని సామాన్లు ఏం కష్టం కాదండి. యాక్చువల్లీ నేను పెళ్ళైన కొత్తలో ఇన్ని కూడా దేవుని సామాన్లు ఉండే, రెండే రెండు దీపాలు అక్కడ చూస్తున్నారు కదా మీరు కంబల దీపాలు, ఆ చిన్న చిన్నవి అవే తీసుకొని నేను ఫస్ట్ టైం నేను ఇంటికి వచ్చినప్పుడు. కానీ అదైన మీటికి కొంచెం కొంచెం డబ్బంతా కూడేసుకొని కూడేసుకొని ఇట్లా తీసుకెళ్ళాను. మాకేమంటే దేవునిల్లు మేము తీసుకొని వచ్చి ఫిట్ చేసినది కదా ఫ్రెండ్స్, దానికే జాగా సాలేలే. అదే మాకు ఈ దేవునిల్లు ఏమైనా ఉండింటే ఇంత తలకి నేను ఇత్తడి సామాన్లు చాలానే తీసుకొని ఇస్తా ఉంటున్నాను. ఏం చేసేది ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మీరు. మీ పేరు చెప్పనా, నేను ఇత్తడి సామాన్లు తీసుకుంటాను ఫ్రెండ్స్, దేవుని కట్టించుకుంటాను.
ఆమిటికి ఇంకా అదంతా కడిగింది అయిన ఫోటోలు అంతేనే నేను త్యాంబట్ చేసుకుని ఇట్లా తుడుచుకుంటాను. ఎలా అంటే పసుపు కుంకుమ అంతా పెట్టింటాం కదా, నీళ్ళ కడిగితే ఆ ఫోటో ఫ్రేమ్ అనేది పోయేస్తుంది, అంటే పాడైపోతుంది. దానికనేసి ఇట్లా ఫస్ట్ త్యాంబట్ల తుడుచుకొని ఇస్తాను. ఆమిటికి మా బాగుండే బట్టల తుడుచుకుంటాను. దేవుని బట్టలు అనేసి ఒకని పెట్టేసి ఉంటాను ఫ్రెండ్స్. దాన్ని ఇంటికి యూస్ చేసేది అట్లంతా చేయకూడదు, చాలా పెద్ద పాపం అది. సపరేట్ సపరేట్గానే పెట్టుకోనాలా. ఇప్పుడు దేవుని సామాన్లు అంతా నీట్గా ఇట్లా ఉజ్జుకొని దానికి ఇంకా దేవుని సామాన్లకి పసుపు కుంకుమ పెట్టుకునేది, దీపంతలకి వత్తేసేది, ఆమిడికి ఫోటోలకి పసుపు కుంకుమ పెట్టేది, ఇట్లా నా పనులన్నీ అట్లట్లే చేసుకుంటూ ఉంటాను. సో ఇంట్లో ఇట్లా అంతా పని చేసి పూజ చేయాలంటే అది 12 గంటలు పైన అయిపోతుంది ఫ్రెండ్స్. ఎంతే జల్దీ లేస్తానో, 5:30కు లేస్తాను. మా అబ్బాయికి లంచ్ ప్యాక్ చేసి, స్నాక్స్ ప్యాక్ చేసి, వాన్ రెడీ చేసి, ఇండ్లు ఊడ్చి, ఇండ్లు కడిగి అన్నీ చేస్తాను కూడా మధ్యాహ్నం పైన అయిపోతుంది. మీరు అడగచ్చు మీ యజమానులు ఏమి హెల్ప్ చేసేది అని. పాపం వాళ్ళు ఆఫీస్కి పోతారు కదా ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గర ఎట్లా అడిగేకైతుంది, నేను ఏమీ అడగలేదు. ఏమంటే ఒక టీ మాత్రం పెట్టిస్తారు ఎవడన్నా, అది ఇడిస్తే ఇంకేమి పోనీ నేను చేపించేది ఫ్రెండ్స్. ఎలా అంటే నా మొగుడు రాజంతరా కూకొని ఉండాలా, నేను ఎంతనా కానీ నేను చేసిస్తాను. సో అట్లా నాకు. ఇంకా ఇవాల్టి రోజు నేను మంచి వీడియో అంటే మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటా ఈ వీడియో. నేను కొంచెం డివోషనల్లీ కనెక్టెడ్, అటాచ్మెంట్ చాలా నాకు. దేవుళ్ళ ಬಗ್ಗೆ, ఆమెటికి ఇట్లా పూజలు చేసేది, ఆమెటికి వ్రతాలు చేసేది చాలా నేను ఒకతర అడిక్టెడ్ అండి డివోషనలీ. ఆ భగవంతుని పాదాలు ఎలా అంటే మనకి కష్టాలు అన్నీ ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్యామిలీ దగ్గర చెప్పుకుంటే మనల్ని ఆడుకొని నొక్కుతారు కదా ఫ్రెండ్స్. అదే దేవుని దగ్గర చెప్పుకోండా దేవుడు కష్టమో సుఖమో మీ దగ్గర వచ్చి రెండు సమాధానాల కన్నా ఏమో ఒక రెండు సూచనలన్నా ఇస్తాడు, అది ఎంతో సమాధానం అవుతుంది. జనాల దగ్గర మాత్రము మేము ఇట్లా అయిపోయినామని చెప్పుకోనేకే పోద్దండ ఫ్రెండ్స్. ఎలా అంటే మేము చాలా చాలా తల తగిలేసింది మాకు. సో దానికే ఇదేమో అంటారు కదా ఫ్రెండ్స్, అన్ని వైరాగ్యాలు ఇడిచిన మిటికే మనము దేవుని దగ్గర కనెక్ట్ అయ్యేది, అది 100% నిజము ఫ్రెండ్స్. నేను అట్లే చాలా వరకు మాది మంది ఇట్లే ఉంటునే. సో ఇవిడు అర్థమయ్యా ఫ్రెండ్స్, ఎవరు మాది కాదు. ప్రతి మన ఇంట్లో మన హస్బెండ్స్, మన పిల్లలు, మనము ఇంతే ఫ్రెండ్స్ జీవనము. ఇంకొకరు మత్తొకరు మగరొకరు ఎవరు అయ్యలేదు. వాళ్ళ కష్టాలు అన్న దుడ్డు అన్నోడు ఎట్లా వాళ్ళు కూడా వాళ్ళ బుద్ధులు చూపించిస్తారు. ఎలా అంటే రీసెంట్గానే నాకు పెద్ద ఒక ఏటు పడిందండి, దాన్ని ఇంకా ఇంకా కోల్పోలేదు. నేను ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు ఒకలా ఏదో ఒక బాధ, తెలియకన్న బాధ, ఇట్లానా, ఇట్లా జనాల నేను నంబిస్ని అనే తర ఫ్రెండ్స్ నిజంగా. సో ఒక కితాంత పూజ చేసేటప్పుడు అదంతకదే కండ్ల నీళ్ళు కారుతా ఉంటాయి తెలుసా. అట్లా నీళ్ళు వస్తే ఏం ప్రయోజనం అంటే దాని అర్థం ఏం ఎవరికైనా తెలుసా? నిజంగా దేవుడే మన ముందర వచ్చి మన పూజని స్వీకరిస్తూ ఉండాడు అనే లెక్క. అంటే ఊరూడికి ఏడ్చేది కాదు ఫ్రెండ్స్, అదంతకదే రావాల. ఆ తర్వాత పూజ అంతా అయిన మిటికి ఎవరైనా ముత్తైదులు ఇంటికి వచ్చేది, లేదా ఆవు అట్లా మీ ఇంటి ముందర పాస్ అయ్యేది, అట్లేమైనా సూక్ష్మాలు వస్తే అవన్నీను మనకి దేవుడు మన పూజని స్వీకరించాడు, ఈరోజు పూజ బాగా అయ్యింది అనే లెక్క. సో ఈ పొద్దు వచ్చేసి జ్యేష్ఠ అమావాస్య అండి. మనకి ఇక వారాహి అమ్మవార్ల నవరాత్రి అనేది షురు అయిపోతుంది. సో నేనంటూ వారాహి అమ్మని ఇక్కడ ప్రతిష్టాపన ఏం చేయలేదు, కానీ మా ఇంట్లో ఉండే లక్ష్మీ ఫోటోనే నేను ఆ వారాహి అమ్మవారు అనుకొని ప్రతిరోజు సాయంత్రం నేను దీపం పెట్టి పూజ చేస్తున్నానండి. ఆ వీడియోస్ అన్నీ నేను అప్లోడ్ చేయట్లేదు, ఎందుకంటే అందరూ ఆల్మోస్ట్ ఇంట్లో విగ్రహాలు పెట్టి, వారాహి అమ్మ వాళ్ళ విగ్రహం పెట్టి ఆ విగ్రహం పాలు తాగేది అవన్నీ వేసింటారు కదా ఫ్రెండ్స్. నిజంగా నాకు ఒక తర ఒళ్ళంతా జుమ్ అనిపిస్తుంది, బా ఎంత సత్యం ఉంది ఆ తల్లి అని. సో దానికే అండి నేను అమ్మవారి పూజ కానీ ఏది కానీ నేను ఇక్కడ చూపించట్లేదు. జస్ట్ ఈరోజు అమావాస్య కదా, మీరు కూడా ఆ వారాహి అమ్మవాళ్ళ నవరాత్రిని పాటించండి, మీకు కూడా చాలా మంచిదవుతుంది. ఆమెకి నవరాత్రులు ఇక వారాహి అమ్మవాళ్ళ గుప్త నవరాత్రులు. దీన్ని ఎందుకు గుప్త నవరాత్రులు అంటారంటే పొద్దున పుట్లు ఈ ఒక వ్రతాన్ని చేయకూడదండి. మాప్ సరే ఒక 7:30 అట్లా టైంలోనే పూజ చేయాలండి. సో ఆ తర్వాత ఈసారి వారాహి అమ్మ వాళ్ళ నవరాత్రి వచ్చేసి ఆల్రెడీ మీకు ఈ వీడియో లేట్గా వస్తుందండి, ఎందుకంటే నాకు కుదరట్లేదండి, టైం అనేది కన్జ్యూమేషన్ అయితలేదు. సో అందుకనేసి కొంచెం లేట్ వస్తుంది, కానీ దయచేసి అర్థం చేసుకోండి. సో వారాహి అమ్మ వాళ్ళ నవరాత్రి వచ్చేసి ఈ 26th నుంచి నెక్స్ట్ మంత్ జూలై 4th వరకు ఉంటుంది. సో మీరు నాకు 9 డేస్ కాలేదంటేను కూడా జస్ట్ 3 నాళ్ళనా చేయండి. లాస్ట్ నాడు మీకు నియర్ బై ఉండే వారాహి అమ్మ వాళ్ళ టెంపుల్కి వెళ్ళి పూజ చేసుకొని రాండా. ఈ ఒక నవరాత్రి చేసేదాని నుంచి వారాహి అమ్మవార ఒక వ్రతాన్ని ఏమి మనము సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాము, పూజ చేస్తూ ఉన్నాము, దాని నుంచి మనకి మన ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు, అలాగే మనకి కల కదండి, ఎన్నో మిడిల్ క్లాస్ ఫ్యామిలీల కల ఇది, మనం ఇల్లు కట్టుకొనాలా అనేది. సో అది కూడా ఆ వారాహి అమ్మ వాళ్ళ ఆశీర్వాదంతో అయినంత త్వరగా మనము ఇల్లు అనేది కట్టుకోవచ్చు, అది కూడా మనకి ప్రాప్తి అవుతుంది. సో ఇలాగే మీరు వారాహి అమ్మ వాళ్ళ నవరాత్రి మీకు శుక్రవారం శుక్రవారం పూజ చేస్తారు కదా ఫ్రెండ్స్, అవుడు కూడా ఆ తల్లిని నేను ఇంట్లో పెట్టాను, పూజ చేస్తున్నాను అనే ఒక నమ్మకంతో మీరు పూజని చేయండి, ఓకేనా? సరే, ఇంకా ఈరోజు అమావాస్య కదండి, ఇంట్లో దిష్టి అది ఇది తీయాలండి. ఎందుకంటే ఈ మన అక్క పక్కల ఉంటారు కదా, ఇప్పుడు నేను వీడియోలు వేరే వేస్తా ఉన్నాను కదా, ఇంకా చాలా అండి. సో కడుపు ఒకతర కన్ను దృష్టి ఎంత స్ట్రాంగ్ ఉంటుందంటే రాయిని కూడా పగలగొట్టే అంత శక్తి ఉంటుంది ఫ్రెండ్స్ ఆ కన్ను దిష్టికి. సో ఇంటికి అమావాస్యల పుణ్యంలా మీరు దిష్టి అనేది తీసుకోవాలండి. దయచేసి దాన్ని స్కిప్ చేయొద్దండి. ఎట్లా దిష్టి తీయాలా మీకు కావాలంటే కమెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో ఇంటికి ఎట్లా దిష్టి తీయాలా. చాలా మంది తప్పు తప్పుగా దిష్టిలు తీస్తారు, అది ఎవరు చెప్పిస్తారు నిజంగా తెలియదు. ఎవడన్నా కానీ నిమ్మకాయది దిష్టి తీసేటప్పుడు ఒకదానికి పసుపు ఒకదానికి కుంకుమ అట్లా పెట్టద్దండా. ఎట్లా చేయాలా అని మీకు ఏమైనా తెలుసుకొనాలని ఉంటే కమెంట్ చేస్తే నేను దాన్ని కంప్లీట్ వీడియో వేస్తాను, సరేనా? సో ఇంకా వాకిలికి కూడా పసుపు కుంకుమ పెడతా ఉన్నాను. నేను ప్రతి శుక్రవారం లేదా మంగళవారము నేను ఇట్లా మా వాకిలి పైన స్వస్తికు, త్రిశూల, ఓం అని రాస్తాను. దీన్ని రాసే వలన మన ఇంటికి ఎవరైనా నెగిటివిటీ జనాలు వస్తారు కదండి, అందరూ మనోళ్ళే అనుకుంటాము కానీ వాళ్ళు అట్లా ఉండేలేదు. సో అట్లా వాళ్ళు ఏమైనా మన ఇంటికి వస్తే వచ్చిన తక్షణమే వాకిల్లో దీన్ని చూస్తారు కదా, సో దీని యొక్క పవర్ వాళ్ళ దగ్గర ఉండే నెగిటివ్ని అట్రాక్షన్ చేసి మన ఇంట్లోకి వచ్చేటప్పుడు ఆ నెగిటివిటీ అనేది వాకిల్లోనే స్టాప్ అవుతుంది, వాళ్ళు మాత్రమే మన ఇంటికి వస్తారు. సో దయచేసి దీన్ని కూడా ఎక్కడ స్కిప్ చేయొద్దండ, దీన్ని కూడా వాకిల్లో రాయండ దయచేసి, సరేనా? మీరు అనుకోవచ్చు, అక్క మీరు డైలీ వాకిలి పూజ చేస్తారా అని. లేదండి, నేను ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో కదా. మా ఇంటి దగ్గర ఏమంటే కొన్ని జనాలు ఉండరు, ఏమంటే వాళ్ళ ఇంటి ముందు నీళ్ళు పోకూడదు, మెట్లు కడిగితే వాళ్ళ ఇంటి ముందు నీళ్ళు పోతుంది, ఇట్లా చాలా కిరిక్లో. పెళ్ళైండే కొత్తలా నాకు తెలియకుండా అట్లే డైలీ కడిగి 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 అయ్యో ఒక 15 నాళ్ళు 20 నాళ్ళు కడిగిన దానికే ఆల్రెడీ జగలానికే వచ్చేసిండ్రే. యాలప్ప కావాలా భగవంతా, నీకు తెలియకుండేది ఏమీ లేకదప్పా. సరే నేను వారంకి ఒక కితాను లేదా వారంకి 2 కితాలు, శుక్రవారము మంగళవారము శనివారము, ఈ 3 నాళ్ళంతూ నేను చేసేసేస్తాను. సో ఆ పొద్దు దినము ఎట్లా కడుగుతాను తెలుసా ఫ్రెండ్స్, 5:30కి నేను లేస్తాను కదా నాష్టా చేసేకి, అంత తలకి ఆ ముసలి లేచింది లేదు. ముసలిది అంటాము, ఆ అమ్మ సొంత ఏ బిడ్డలు కూడా చేరలేదు ఫ్రెండ్స్, అట్లా అమ్మ ఎవరు జట్లను చేరేలేదు. వాళ్ళ ఇంటి ముందర నీళ్ళు, ఇప్పుడు ఇంటి ముందర నీళ్ళు పోయే జాగా ఉంటే పోకుండా ఇంకేం చేస్తాను ఫ్రెండ్స్. సో ఇట్లా వాళ్ళు ఉంటారు. 5:30కి ఇంకా లేచింది కదా, అంతా ఆ అమ్మ లేచే తలకే నేను అంతా కడిగి రెడీ చేసుకొని ఇస్తాను. ఆ మిడికి కావాలంటే పూజ అంతా రెడీ చేసి మిడికి పసుపు కుంకుమ పెట్టుకొని నేను పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను ఇట్లే చేస్తాను. మీకేమైనా అనుకూలం ఉంది అంటే దినాము మీరు లక్ష్మీ పూజ చేయండి, వస్తువుల పూజ అంటాం కదా, వాకల పూజ దయచేసి చేయండి, చాలా మంచిది. మన దగ్గర ఉండే బ్యాడ్ లక్ నెగిటివిటీ అంతా దూరం అయిపోతుంది ఫ్రెండ్స్ ఈ ఒక్క పూజతో. సో ఇట్లా చేయండి.
అది అయిన మిటికి చాలా జనాలకి మనం ఇప్పుడు పూజ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్. ఆవిడనే చెప్తుంది కదా, ఆటోమేటిక్ మనకి కండ్ల నీళ్ళు అనేది వచ్చేస్తుంది. సో ఏమిటికి వస్తుందంటే మనము దేవునికి కనెక్ట్ అవుతా ఉన్నాము, డివోషనలీ ఆ భగవంతుడు మనంని చూస్తూ ఉండాడు అనే ఒక ప్రతీతి. దీని ಬಗ್ಗೆ మీకు ఇంకా వీడియోస్ కావాలి అక్క, డివోషనల్లీ మాకి ఆమెకి రెమెడీస్ అన్నీ చెప్పండి అక్క, వాస్తు టిప్స్, అలాగే మీకు తెలిసినంత వాస్తు కూడా మాకు చెప్పియండి అంటే నేను డెఫినెట్లీ అప్కమింగ్ వీడియోస్లో కమెంట్ చేస్తే మాత్రం చేస్తానండి. ఊరికే పని పాట లేకుండా వీడియోస్ చేస్తాము అనే తర కొందరు మాట్లాడతారు. నిజంగా మాకు పని పాట లేకుండా వీడియోస్ చేసేది ఫ్రెండ్స్. మేము ఉండే ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇలాంటి పూజలు అవి ఇవి చేస్తూ ఉంటాము. ఆ భగవంతుడు దానికోసమన్నా కరుణించి మమ్మల్ని నెమ్మదిగా తల కిందకేస్తే నిద్ర వచ్చేట్లు ఇచ్చిండాడు ఆ జీవనము. దీనికన్నా ఇంకేం కావాలి ఫ్రెండ్స్ సుఖము? కానీ మంది అనే ఒక ఫైనాన్షియలీ మనము ఇండిపెండెంట్ కావాలా, అట్లనేసి హస్బెండ్ ఇచ్చేది ఇస్తారు, అది సెకండరీ. కానీ మనము ఇండిపెండెంట్గా హౌస్ వైఫ్స్ డిపెండ్స్ కాకూడదు, సన్న పుట్టకి కూడా అడిగేది అవన్నీ నేను. సో దానికనేసి ఛానల్ ఓపెన్ చేసిండేది. సో దయచేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా మంచి మంచి వీడియోలు వేస్తాను. చాలా వరకు భగవంతుడు నాకు ఒక శక్తి ఇచ్చాడు, దేవునితోటి కనెక్ట్ అయ్యేది. అలాగే మన ఇంట్లో ఏది చేయకూడదు, ఏది చేయాలి అనేది ఆ భగవంతుడు నాకు చెప్తా ఉన్నాడు. అది చాలా ఖుషిగా ఉంది నాకు. అండ్ ఇంకొకటి ఏమంటే, నేను రాయర్ని ఆరాధన చేసే స్టార్ట్ చేసిన మిటికి నా జీవనంలో చెప్పుకనే కాకుండా అన్ని బదలావణలు అయ్యిందా ఫ్రెండ్స్. ఏమేమి అది మీరు తెలుసుకొనాలంటే ఓపెన్గా కెమెరా ముందర నేను కూకొని చెప్తాను ఫ్రెండ్స్. అంత నాకు ఆ భగవంతుడు సాయిరాము, రాఘవేంద్ర స్వామి నిజంగా ఈరోజు నేనేమైనా ఒక అంత బాగున్నానంటే నా డివోషనల్లీ నేను ఆ దేవుళ్ళకి చేసే పూజ అని చెప్పొచ్చు. నిజంగా మనుషులంతా అయ్యలేదు, దేవుండ్లు నమ్మండా, దేవుడే మన జతలో నిలుచుకునేది. మన ఇంట్లో కొన్ని చేయకూడదు తప్పులంతా చేస్తూ ఉంటారు. అవంతా చేసినప్పుడు మీరు ఎంతే పూజలు చేస్తే కూడా దేవునికి అది ముట్టేల్దు, అర్థం చేసుకోండా. దయచేసి మనస్ఫూర్తిగా నమ్మండా. ఆ రాయర్ ఫోటో తెచ్చి ఇంట్లో పెట్టుకొని పూజ చేయండా. అబ్బా అది చెప్పేది కాదు ఫ్రెండ్స్. మీకు కావాలంటే కమెంట్ చేయండా. ఇప్పుడు ఏమేమి ಬಗ್ಗೆ మీకు వీడియో కావాలని అడిగింటారో దయచేసి కమెంట్ చేయండి. కంప్లీట్ నేను వీడియోని షేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో అనుకోవద్దండా మాకు ఇంట్లో పని లేకుండా వీడియోస్ చేస్తామని. నిజంగా చాలా కష్టం పడి వీడియోస్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఏదో ఒక మూడు కాసులు రాని అనే ఒక ఇంటెన్షన్ అంతేనే. కానీ మేము ఉండే పరిస్థితికి దేవుడే లేకుండా ఉంటే ఇంకా చాలా కష్టం అనుభవించాల్సి ఉండేమో. ఆ భగవంతుడు మా జట్ల ఉండాడు అనే దానికి ఎన్నో సాక్షిలో. మేము పెండ్లయి యూటికి 7 ఏండ్లు, 7 ఏండ్లు పెండ్లైన కొత్తలో నేను వచ్చినోడు మా ఇంట్లో ఉండిన దీనికి, ఈవిడు ఉండే దీనికి నిజంగా ఎంత 100కి జీరోను ఉండలేదు ఫ్రెండ్స్. ఏమంటే ఏమీ ఉండలేదు. అదొక పెద్ద స్టోరీ. మీకు కావాలంటే చెప్పండా, నేను వీడియో వేస్తాను. గజాననం భూతగణాదిసేవితం కపిలజంబూఫలసారభక్షితం వ్యోమాసుతం శోకవినాశకారణం తమామి విఘ్నేశ్వర పాదపంకజం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. చంద్రశేఖర పాహి మాం, చంద్రశేఖర రక్ష మాం, చంద్రశేఖర పాహి మాం, చంద్రశేఖర రక్ష మాం. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಕನಕವೃಷ್ಟಿಯ ಕರಯುತ ಬಾರೆ, ಮನಕಾಮನೆಯ ಸಿದ್ಧಿಯ ತೋರೆ. ಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ, ನಮ್ಮಮ್ಮ ನೀ ಸೌಭಾಗ್ಯದ ಲಕ್ಷ್ಮೀ ಬಾರಮ್ಮ. ಓಂ ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಶ್ರೀ ಗುರುಭ್ಯೋ ನಮಃ. ಓಂ ಶ್ರೀ ಆರತಿಯನು ಬೆಳಗಿರಿ ಶ್ರೀದೇವಿ ಸಹಿತ ವಿಠಲಗೆ, ರುಕ್ಮಿಣೀಶ ಕೃಷ್ಣಗೆ ಜಯ ಜಾನಕಿ ಪತಿ ರಾಮಗೆ, ಜಗವ ಉದರದಿ ಧರಿಸಿಹ ಜಯ ರಾಮ ವಿಠಲ ದೇವಗೆ, ಆರತಿಯನು ಬೆಳಗಿರಿ ರಾಮ ವಿಠಲ ದೇವಿಗೆ, ಆರತಿಯನು ಬೆಳಗಿರಿ ಶ್ರೀದೇವಿ ಸಹಿತ ವಿಠಲಗೆ.
పూజంతా అయిన మిట్కి ఇల్లంతా సాంబ్రాణి వేసేది మర్చిపోవద్దండ. అవుడంటే మనకి నిప్పులు సిక్తా ఉండే, సాంబ్రాణి వేస్తూ ఉంటాము. కానీ ఇప్పుడు నిప్పులు లేదు, సాంబ్రాణి కప్స్ వస్తాయి కదా, అది కూడా మనము ఇంట్లో పెట్టచ్చు. పూజ చేసిన మిట్కి ఆ ఒక ఏమంటారు వైబ్ నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ఇట్లా చేయండి, మీరే తర్వాత కమెంట్ చేస్తారు, అవును సిస్ మీరు చెప్పింది కరెక్ట్ అనేసి. చాలా ఖుషి అవుతుంది నాకు. ఎలా అంటే నా వీడియోస్ చూసి కొందరనా చేంజ్ అయ్యి ఆ రాయర్ని ఆరాధన చేసి పూజలు చేసే స్టార్ట్ చేయండి. దేవునిపై నమ్మకమే లేదు అనే ఉన్ని నాకి దేవుడే అన్నీ అనే తర భగవంతుడు నన్ను ఇప్పుడు ఇట్లా నిలబెట్టిండాడు నిజంగా. ఇంక అక్కడ మీరు నిమ్మకాయ కనబడినా మీకు, ఆ నిమ్మకాయ ఏమిటికి పెట్టినానంటే ఇప్పుడు అమాస్ కదా, అమాస్ అయిన మీటికి పొద్దున్నే ఇట్లా పూజ అంతా అయిన మీటికి ఇంకా మాప్ సరే నేను ఇంటికి దిష్టి అనేది తీస్తాను. సో దిష్టి ఎట్లా తీస్తాను అని మీకు ఏమైనా కావాలంటే, యాక్చువల్లీ నేను వీడియో చేయలేదు, నెక్స్ట్ ఇక వచ్చే పుణ్యం వస్తుంది కదా, సో అప్పుడు నేను ఇంటికి దిష్టి తీసేది కావాలంటే వీడియో చేసి మీకు అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇట్లా పూజ అనేది జరిగింది. చాలా ఏదో ఒక తెలియని ఒక పాజిటివ్ వైబ్ అండి ఇల్లంతా. నిజంగా ఈ వీడియో ఎలా అనిపించింది అనేసి దయచేసి కమెంట్ చేయండి. ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ కాలేదంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching, friends. Lots of love.